నారాయణఖేడ్ పట్టణంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సమావేశం, సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షట్కర్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నారాయణఖేడ్ కురుమ సంఘం అధ్యక్షులు నరసింహులు మాట్లాడుతూ కురుమ సంఘాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని, అదేవిధంగా కురుమల కోసం ప్రత్యేక భవనం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కురుమ కులం ఇప్పటికే కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఎస్టీ జాబితాలో ఉన్నందున తెలంగాణలో కూడా అదేవిధంగా రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సంఘ నాయకులు, సభ్యులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా నాగల్గిద్ద మండలం కుర్మ సంఘం ఓకే, నెక్స్ట్ ప్రభాన సన్మానం చేయాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా వినోద్ పాటిల్ అన్న గారు కూడా మన కాశీ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన దళిత నాయకుడు పురంజన్ అన్న కూడా జగన్ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మరి మన భారత స్వతంత్ర దినోత్సవం, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు మన నారాయణఖేడ్ నియోజకవర్గ మరి నియోజకవర్గ కుటుంబ సంఘం కుటుంబ సంఘం మరి మండల ఏర్పాటై మరి మమ్మల్ని అందరి సమావేశం పిలిచినందుకు నాతో పాటు నా స్థానిక శాసనసభ్యులు గౌరవ సంజయ్ రెడ్డి గారికి, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ శంకర్ గారికి, మరి చైర్మన్ శంకర్ గారికి, మరి వినోద్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి వర్గ అధ్యక్షుడు నవ యువకుడు ఉత్సాహవంతుడు కొండ నరసింహ గారు, మరి యువత అధ్యక్షుడు వెంకట్ గారు, గౌరవ అధ్యక్షుడు అధ్యక్షుడు అర్జున గారు, నారాయణఖేడ్ మండల అధ్యక్షుడు నవనాథ్ గారు, నారాయణఖేడ్ మంచి మున్సిపల్ అధ్యక్షుడు కాశీ గారు, నాగలింత మండల అధ్యక్షుడు శ్రావణ్ గారు, మన్నూరు మండల అధ్యక్షుడు మల్లేష్ గారు, కంకి మండల అధ్యక్షుడు సంగ్రామ్ గారు, నిజాంపేట్ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు, సలేర్ అధ్యక్షుడు సాయిలు గారు, సిగాపూర్ అధ్యక్షుడు సునీల్ గారు. అంటే మండల వారిగా మీ అధ్యక్షులతో పాటు మీ కార్యవర్గం అందరికీ పేరు పేరున ఈరోజు, దాంతోపాటు మా పురంజన్ గారు, మా దళిత నాయకులు, దళిత వర్గాలు, బడుగు వర్గాలు బాగా కావాలి కోరుకున్న మహానుభావుడు ఆయన గారు,
చెప్పాను అదే లాస్ట్ సెవెన్ చూడు మరి రేట్ తక్కువ చూడు, ఎంత తక్కువ తక్కువ
మేధావి కూడా. ఏ కార్యక్రమం అయినా కానీ మా రాహుల్ గాంధీ గారు మొన్న మేము ఢిల్లీలో ఉండే బీసీల భారతదేశంలో ఉన్న ఓబీసీ
కలిసి నీ పేరు
జాతీయ సమావేశం ఢిల్లీలో అయింది. దాంట్లో మరి
అది చేస్తాడు చేస్తాడు పిల్లలు
అజయ్ గారు, మరి రాహుల్ గాంధీ ఎంబడి.
సార్.
వాళ్ళు పెద్ద లీడర్లు కూడా మళ్ళీ అంతే లీడర్ మా కాంగ్రెస్ పార్టీలు మీరు అందరూ అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా తీసుకురాగలుగుతారు అని చెప్పేసి నేను చెప్తాను. ఇప్పుడు వీళ్ళు కూడా చెప్పిన కొట్లాటతో నష్టం, కొట్లాట అవసరం లేదు. మీరందరూ యూనిటీగా ఉండాలి. ఎక్కడ మీకు లాభం అయితే అక్కడే ఉండదు. వాళ్ళు ఏదో మన మోసపూరితం చేసి భయపెట్టి మీటింగ్ పోకుండా చేసినారంటే భయపడకుండా మీరు అందరూ రండి. మీ అందరికీ అన్ని విధాలా మేము మీకు అవకాశాలు కల్పిస్తాం. తర్వాత సంక్షేమ పథకాలు కూడా అందిస్తాం. మనం ముందు కూడా ఉండి చదువుకోండి, మంచి చదువు ఉండి మంచి ఇండస్ట్రీస్ రండి, మంచి ఉద్యోగాలు సంపాదించుకోండి, మీరు జీవితంలో పైకి రండి. పైకి వచ్చి మీ కుటుంబాలను తర్వాత మీ ఇంకా మీ జనరేషన్స్ అందరినీ తీర్చిదిద్ది సమాజంలో పెద్ద పోస్టులకు పెద్ద పోస్టులకు ఎదగాలి, పెద్ద స్థానాలకు ఎదగాలి అని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం. న్యాయ నిర్ణేతలు మీరే. మీరు ఇగో సంజయ్ రెడ్డి మంచి చేస్తే సంజయ్ రెడ్డి, ఇంకా వేరే నాయకుడు మంచి చేస్తే వేరే నాయకుడు. కాబట్టి ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తే కాంగ్రెస్ పార్టీ. అట్లా మీకు ఎంత నుంచి కూడా చేసిన పార్టీలను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందు ముందు మన అన్న మాట మీద నిలబడుతున్నామా లేదా, ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చుకుంటున్నామా లేదా, ఒకటొకటి లేకుండా రుణమాఫీ చేసి చూసుకున్నామా? రుణమాఫీ చేసి ఎనభై శాతం మందికి అయింది. ఇక అన్ని చేసినాం, అన్ని టీచర్లు అపాయింట్ చేసినాము, ఫస్ట్ డే పుస్తకాలు కాపీలు ఇచ్చినాము, మెస్ ఛార్జీలు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినాము, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాము అని. అయినా అందరూ రైతు బంధు రైతు బంధు. లాస్ట్ revanth reedy కష్టపడి కష్టపడి ఏదో కింద మీద పడి లాస్ట్ రైతు బంధు కూడా ఇచ్చి అవి అప్పులు జరగదు చూపుమంటారు అందరూ. అలా కాంగ్రెస్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, పదిహేను నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇస్తుంది. మరి ఇవన్నీ ఒకటి ఇంకా అన్ని అయిపోతుండే, అన్ని అమలు అయిపోతుండే. ఆడ ఖజానా ఖాళీ ఉంది. ఏం చేసారు మీరు? లక్ష మొత్తం ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. ఏం చేసారు? కాళేశ్వరంకు ఒక లక్ష ఇరవై వేల కోట్లు, రాజశేఖర రెడ్డి ఉండగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు మనకు నలభై తొమ్మిది వేల కోట్లతోని, సారీ ఎనభై తొమ్మిది వేల కోట్లతోని లాస్ట్ మనకు కంప్లీట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి పదహారు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఆయన పెట్టారు. ఈయన ఇంకా యాభై ఆరు వేల లక్షలు ఎక్కువ ఖర్చు పెట్టాడు. కానీ కాళేశ్వరం నాశనం అయిపోయింది. మనం రెండు లక్షల ఎకరాలు ఎక్కువ చూపించాడు, పదహారు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేదంటే కేవలం పద్దెనిమిది లక్షల పాకం అవుతుంది అని చూపించి డబల్ పైసలు డబల్ త్రిబుల్ చేసి ఖర్చు, దాంతోనే మొత్తం సర్వనాశనం అయింది మనం. లేకుంటే పకడ్బందీగా ఆచి తూచి పైసలు వేస్ట్ కాకుండా ఖర్చు పెడితే ఈరోజు మన ప్రభుత్వం చాలా మంచిగా ఉంటుండే, ఇంకా కూడా ఎక్కువ మనకు సంక్షేమ పథకాలు ఇచ్చే పొజిషన్ లో ఉంటుండే. ఇప్పుడు జీతాలు వాళ్ళు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే కూడా మనం కూడా మన బాకీ తీసుకొని వచ్చి జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి. అయినా ఖర్చు తక్కువ చేసి చాలా ఖర్చు తక్కువ చేసుకున్నారు. తక్కువ చేసుకుని బడ్జెట్ సమకూర్చుకొని మెల్లమెల్లగా అన్ని ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ పోతా ఉన్నారు. ఆర్టీసీలో ఫ్రీ, తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్లు ఉంటే కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి అన్ని హామీలు నెరవేర్చినాం. ఇక మహాలక్ష్మి తర్వాత భువనేష్ గారు, మరి ఇక్కడికి వచ్చినటువంటి అన్ని కార్యవర్గ సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారం. అంటే ఈరోజు దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే మీరందరూ ఇప్పుడు చెప్పినట్టు కొంతమంది ఎస్టీలో కలపాలి, ఎస్సీలో కలపాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మన గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తే కూడా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మనం చూస్తే చాలా కష్టపడే స్వభావం ఈ కుర్మోళ్ళది కానీ తర్వాత గొల్లోళ్ళది కానీ మనం చూస్తూ ఉంటే ఊర్లలో చాలా కష్టపడతారు. పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు మా వినోద్ పటేల్ చెప్పినట్టు అన్ని, కాకపోతే వారికి తగిన విధంగా ఆ రోజు అంటే ఈ సౌలతులు లేకుండా ఏ అవకాశాలు లేకుండా చాలా వెనుకబడిపోయింది. దాని తర్వాత మనకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ నుండి పట్టుకొని ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్ వరకు కూడా మనం అన్ని విధాలా ఏమిటంటే ల్యాండ్ సీలింగ్ తీసుకొని వచ్చి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ కూడా భూ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బ్యాంకులు జాతీయం చేసి లోన్లు ఇప్పించడం జరిగింది.
అయితేనే అన్ని కమ్యూనిటీలు కూడా కొంచెం కొంచెం డెవలప్ అవుతూ వస్తూ ఉన్నారు. ఎస్సీలకు రిజర్వేషన్లు అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోనే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎస్సీలకు రిజర్వేషన్ లేకుండే ఫస్ట్ ఇందిరాగాంధీ గారే ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చిండ్రు, ఆరు శాతం రిజర్వేషన్లు. ఈరోజు ఆరు శాతం రిజర్వేషన్లతోని ఎక్కడికో వెళ్ళిపోయింది. వాళ్ళందరూ ఎస్సీలు చూస్తే చాలా పెద్ద పెద్ద పోస్టర్లు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీలు, డిఐజీలు, జాయింట్ కలెక్టర్లు, ఈవెన్ మన గెజిటెడ్ హెడ్ మాస్టర్ నుండి పట్టుకొని పెద్ద చాలా అన్ని పోస్టులలో కూడా ఎస్టీస్ ఉన్నారు. దీనికి కారణం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, అప్పటి ఇందిరాగాంధీ అని చెప్పి. మీరు భూమి గురించి మీరు చూస్తా ఉన్నారు, ల్యాండ్ సీలింగ్ తీసుకొని వచ్చి పెద్ద భూస్వాముల దగ్గర ఉన్న భూమిని అందరికీ కూడా సమంగా ఎక్కువ భూమి ఉంటే వారి వేరే వాళ్ళకి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు అందరికీ పంపడం జరిగింది. మీకు అందరికీ అది తెలుసు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కడ కొన్ని గ్రామాల్లో తిరుగుతూ ఉంటా, ఇది ల్యాండ్ సీలింగ్ సార్, ఇది సీలింగ్ భూమి సార్, ఇది అసైన్మెంట్ భూమి సార్ అని చెప్తా ఉంటారు. ఏ చూసినా కూడా అసైన్మెంట్ భూమి కూడా మన్మోహన్ సింగ్ వరకు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. అంటే సీలింగ్లో వచ్చినప్పుడు అసైన్మెంట్ చేయడం, అసైన్మెంట్ అప్పుడు ఐదు ఎకరాల వరకు ఇస్తుంది, దాని తర్వాత రెండు ఎకరాల వరకు, మూడు ఎకరాల వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా దాంట్లో అన్ని ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, దీంట్లో గొల్ల కురుమలు ఉంటారు, ముదిరాజులు తక్కువ, కానీ గొల్ల కురుమలకు అసైన్మెంట్ ల్యాండ్స్ అందరితో పాటు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా బాగా డెవలప్ చేసి కష్టపడి దున్ని మళ్ళీ వ్యవసాయం చేసుకొని పంట పండించి ఎంతో కష్టపడతా ఉంటారు వాళ్ళు, పైసలు కూడా జమ చేసుకుంటూ ఉంటారు. ఈ కాలంలో నేను చూస్తా ఉన్నా, ఎక్కడ చూసినా మనం గ్రామాలలో చూస్తే అందరూ వేరే కులపోలందరూ భూమి అమ్ముకుంటే మనకందరికీ కుటుంబ సోదరులందరూ ఎక్కువ భూమి కొంటా ఉన్నారు అని చెప్తాను. తెలివిగా తాగుడు తిరుగుడు షోకు లేదు, ఆ ఎక్కువ దుబారా ఖర్చు పెట్టరు, అన్ని మంచి లక్షణాలతోని అన్ని పొదుపు చేసుకొని పిల్లలను మంచిగా చదివించి మళ్ళీ మళ్ళీ భూములు కొంటా ఉంటారు. అయితే మీకు చాలా అంటారు కదా కొంతమంది, అయ్యే వాళ్ళు ఏం లేదు, వాళ్ళు వాళ్ళు ఎట్లయినా మోసం చేయొచ్చు సార్, తప్పది. ఎందుకంటే మీరు సమాజంలో ఉన్న అన్ని కులాలలో మీరు కూడా చాలా తెలివిపరులని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇంకా మీకు ఇంకా బీసీ కులాలలో ఎవరు మన ఈడిగోళ్ళు అంటారు, ఈడిగోళ్ళకు అదేమంటారు కదా, సౌ దళాలకా ఎక్ దళాల్కా, సౌ దళాలకా ఎక్ దళాల్కా అంటారు. అంటే అట్లా వాళ్ళకు వాళ్ళకున్నది వాళ్ళకున్నది, మీరేమంటారు లేదు, చాలా ఫెయిర్గా అన్ని విధాలు మీరు కష్టపడుకుంటూ పైకి ఎదుగుతూ ఉన్నారు. దానికి దానికి మనకు సహాయపడ్డది గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు అందరికీ తెలుసు. తర్వాత మీరు నేను అంటే ఒక విషయం అంటే ఏం కోపం రావద్దు, మనంతా ఈ కుల సంఘాలు అనేది లేకుండా అందరం అందరం కూడా కలిసిమెలిసి మనం అందరము అన్ని కులాల ఐక్యమత్యంతో మనం ఊళ్ళో ఉంటున్నాం. వేరే దగ్గర ఉండే కులాలు కానీ నారాయణఖేడ్ నియోజకవర్గంలో మటుకు అందరం లేకుండే. ఇప్పుడు ఎవరైనా పెద్ద కుల పోతే ఓటు అవసరం పడితే పైసలు ఇస్తుంది, తర్వాత వాళ్ళకి ఏమైనా హాస్పిటల్ కానీ లేకుంటే పెట్టుబడి కానీ అన్ని విధాలుగా మనకి ఇస్తుంది. అందరూ కలిసి కూడా వాళ్ళు కూడా పండుగలు పబ్బాలు ఏమైనా వస్తే వాళ్ళందరూ కలిసి కూడా కలిసి భోజనం చేస్తున్నారు, అందరూ కలిసి కట్టుగా ఉంటారు. కానీ బై ఎలక్షన్ రాగానే మన వ్యవస్థ నారాయణఖేడ్ల పూర్తిగా మొత్తం కుల సంఘాలను విడదీసి మొత్తం హరీష్ రావు గారు ఆయన బాధ్యత అని చెప్పి చెప్పారు. అప్పుడు అందరూ చాలా మంది ఆయన చెప్పిన మాయ మాటలకు అన్ని కులాలు చాలా మంది, లేకుంటే ఎస్సీలు ఎస్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినంత ఏ ప్రభుత్వం లేదు. వాళ్ళు కూడా మొత్తం అక్కడ టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారు. మైనార్టీ సోదరులు కూడా మైనార్టీలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తి మీద పెట్టుకొని చూసినారు. అటువంటి వాళ్ళు కూడా మొత్తం టీఆర్ఎస్కి పోవడం జరిగింది. కానీ ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చింది ఏంటంటే వాళ్ళు వాడుకుని వదిలిపెట్టే రాజకీయ నాయకులు టీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి గంటాపరంగా ఈ వేదిక మీద చెప్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు. మరి నిన్న మొన్న ఒక స్టేట్మెంట్ నేను చూసిన, ప్రెస్ మీట్ లో చూసిన, మొత్తం మీకు కులాల రాజకీయం చేస్తా ఉన్నారు. కులాల రాజకీయం చేస్తున్నారు వాళ్ళు. మేము కులాల రాజకీయం ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే అందరికీ అందరికీ.
దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే కురుమలు ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం కురుమలు ఉన్నారు. కానీ ఏ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఏ పండగ కానీ ఏ చిన్న విషయం చేసినా కురుమలు ముందుకు వచ్చి పనిచేస్తారు. కానీ కురుమలకు విలువ లేదు. దీంట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పీర్ల పండుగ ఉందనుకోండి, కురుమ లేకపోతే పీర్ల పండుగ కాదు. అదే ఆటో ఉన్నాడు, మన ఆటో ఉన్నాడు, పాట పాట ఉన్నాడు. ప్రతి విలేజ్లో చూసుకున్నట్లయితే అంటే కురుమలు అన్నింటిలో పాల్గొంటారు, కానీ కురుమలకు ఒక విలువ అనేది లేదు. కాబట్టి కురుమలకు విలువ ఉండాలంటే అందరం ముందుగా మనం ఒక ఐక్యంగా ఉండాలి. అందరం కలిసికట్టుగా ఉన్నప్పుడే ఏ దానికైనా ఒక సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సాధించడం కోసం మనం అందరం ఐక్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి విలేజ్లో కానీ, ప్రతి మండలాల్లో కానీ, తాలూకా లెవెల్లో కానీ, జిల్లా లెవెల్లో కానీ కార్యవర్గం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది మనందరికీ తెలుసు, కార్యవర్గం వేసి ఏర్పాటు చేసుకుంటున్నాం, కార్యవర్గం ఏర్పాటు చేసుకుంటున్నాము. కానీ ఏదో డబ్బులు వస్తున్నాయి ఏమో తినిపోవడం అని కాదు, అందరం కలిసికట్టుగా ఉండి ఏదైనా ఒక పనిని సాధించడానికి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇది కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం చెప్తున్నాను నేను. ఏంటంటే ఇప్పుడు బియ్యం గింజ ఉంది. ఆ బియ్యం గింజ అనేది మనం చక్కెరలో వేస్తే పాయసం అవుతుంది, అదే ఒకవేళ ఎసరు వేస్తే అన్నం అవుతుంది, అదే పప్పులు వేస్తే చేతబడి అంటారు, అదే పసుపు కలిపితే అక్షింతలు అంటారు. అంటే మనకి యోగ్యత అనేది ముఖ్యం. ఏ కార్యవర్గం ఎవరు ఎన్నుకున్నా కానీ యోగ్యత కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకొని ముందుకు తీసుకెళ్లే నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ విధంగా.
ఐలయ్యకు మొట్టమొదటి అవకాశం ఇచ్చి గెలుపుకొని వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. బీర్ కూడా మనకు మీరు మంత్రి పదవి ఇవ్వాలి సార్. అదేవిధంగా మనము మా కమ్యూనిటీ ఉన్నదని బయట ఉన్నదానికే కాదు, మన పట్టణ సంజయ్ రెడ్డి కూడా మంత్రి పదవి కావాలి. మన సురేష్ కుమార్ శెట్టి గారు ఫ్యామిలీ కూడా స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీ పిసిసి అధ్యక్షుడు పదవి కూడా సురేష్ కుమార్ కుమార్ శెట్టి గారికి రావాలని మనం కోరుతున్నాం సార్. మన రాష్ట్ర హైకమాండ్ కూడా. అదేవిధంగా ఈ రోజు గొర్రెలు పెట్టుకుంటూ గొర్రె కాదు, పిడుగు పాటుకు, పాము కాటుకు, వడదెబ్బకు అనేక మంది బలిదానం ఇస్తుంది సార్. వాళ్ళకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు. పది లక్షలు ఇన్సూరెన్స్ కావాలి సార్ కురుమలకు. ఎందుకంటే ఈ రోజు గొర్రెలు మేపుతున్నామని మనకు అందరికి మనసం దొరుకుతుంది సార్. కొందరికి అన్నం ముఖ్యంగా కడుపు నిండుకుని పండుకుంటున్నాం సార్. ఈ రోజు మనకు ఇప్పుడు గీతా కార్మికులకు గీతా కార్మికులకు మా బీడీ కార్మికులకు నలభై సంవత్సరాలకి ఏమున్నా సార్ అంటే పింఛన్ ఉన్నది. మన కురుమ సంఘంలో ఉన్న కురుమలకు కూడా నలభై సంవత్సరాలకి పింఛన్ కావాలి సార్. ఎందుకంటే వీళ్ళు గొర్రెలు మేపుకుంటూ మొక్కలు చిప్పలని అరిగిపోతే సార్ నలభై సంవత్సరాలకు గురవుతారు సార్. కాబట్టి ఈ కురుమలకు కూడా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేదు మాకు అధికారం ఉన్నది. నారాయణ ఇంకోటి కాంగ్రెస్ పార్టీలో ఏమో అధికారం ఎక్కువ ఉంటుందంట, అదే స్వేచ్ఛ స్వాతంత్రం. అందులో మా నారాయణఖేడ్లో మా పటేల్ సంజయ్ రెడ్డి సార్ దగ్గర, మా ఎంపీ సార్ దగ్గర మాకు చాలా చనువు ఉంటది. ఆ చనువుతో అడుగుతున్నాం సార్, మీరు అన్ని విధాలుగా మాకు ఆదుకుంటారని ఆశిస్తున్నాం సార్. ఏది ఏమైనప్పటికీ మనము ఒక రాష్ట్ర లెవెల్లో కూడా మన కుర్మ సంఘానికి నడిపేంత శక్తి మన నారాయణ కుర్మ యువత కుర్మ సంఘానికి ఉన్నది సార్. అది మీరు ఇయ్యాలంటే మొట్టమొదటిగా ఇదేంటంటే మా కుర్మ సంఘ భవనానికి ఎంపీ ఫండ్ నుంచి ఒక ముప్పై లక్షలు, ఎమ్మెల్యే ఫండ్ నుంచి ఒక ముప్పై లక్షలు ఖచ్చితంగా ఇస్తారని ఆశిస్తున్నాం. ఇయ్యాలి sir. Thank you sir, thank you. మా దగ్గర ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే కూడా క్షమించాలి. నూతన కార్య